భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు యొక్క వివరణ. శీర్షిక: ప్రజల సభకు మరియు రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికలు వయోజన ఓటు హక్కు ఆధారంగా జరగాలి. సాధారణ వివరణ. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు ప్రకారం లోక్సభ, ప్రజల సభ మరియు రాష్ట్ర శాసనసభలు వయోజన ఓటు హక్కు సూత్రం ఆధారంగా ఎన్నికలు నిర్వహించబడాలి. అంటే ఎవరు ఓటు వేయగలరు? అర్హత: కింది అన్ని షరతులు నెరవేరితే ఒక వ్యక్తి ఈ ఎన్నికలలో ఓటు వేయవచ్చు. ఒకటి. భారత పౌరుడు. రెండు. పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్నవాడు. మూడు. రాజ్యాంగం లేదా శాసనసభ చేసిన ఏదైనా చట్టం ప్రకారం అనర్హుడు కాదు. అనర్హతకు కారణాలు: ఓటు వేయలేనివారు. ఎవరైనా పౌరులు అయినప్పటికీ మరియు పద్దెనిమిది ఏళ్లు పైబడినవారు ఈ క్రింది సందర్భాలలో ఓటు వేయడానికి అనర్హులు కావచ్చు. వారు ఆ ప్రాంతంలో నివసించరు, నివాసం లేనివారు. వారు మానసిక స్థితి సరిగా లేకపోవడం, సమర్థవంతమైన కోర్టు ప్రకటించిన విధంగా. వారు నేరానికి పాల్పడ్డారు. వారు అవినీతి లేదా చట్టవిరుద్ధమైన ఎన్నికల పద్ధతుల్లో నిమగ్నమై ఉన్నారు. వయోజన ఓటు హక్కు అంటే ఏమిటి? వయోజన ఓటు హక్కు అంటే ప్రతి వయోజన పౌరుడు వీటితో సంబంధం లేకుండా మతం, కులం, లింగం, సంపద లేదా విద్య వారు అనర్హులు కానంత వరకు ఓటు హక్కును కలిగి ఉంటారు. చారిత్రక గమనిక: వాస్తవానికి ఓటింగ్ వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు, కానీ అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యాన్ని విస్తృతం చేయడానికి దానిని పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించింది. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు యొక్క ఉద్దేశ్యం అర్హత కలిగిన వయోజనులందరూ న్యాయమైన మరియు సమగ్ర ఎన్నికల ప్రక్రియలో ఓటు వేయడానికి మరియు వారి ప్రతినిధులను ఎన్నుకోవడానికి అనుమతించడం ద్వారా ప్రజాస్వామ్య ప్రాతినిధ్యాన్ని నిర్ధారించడం. భారత సంవిధానము భాగము పదిహేను ఎన్నికలు. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు లోక్సభకును రాజ్య శాసనసభలకును ఎన్నికలు వయోజన ఓటు హక్కు ప్రాతిపదికపై నుండుట. లోక్సభకును ప్రతి రాజ్య శాసనసభకును ఎన్నికలు వయోజన ఓటు హక్కు ప్రాతిపదికపై నుండవలెను. అనగా భారతదేశ పౌరుడైయుండి సముచిత శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనముచే లేక శాసనము క్రింద తద్విషయపై నియతము చేయబడు తేదీ నాటికి పదునెనిమిది సంవత్సరములకు తక్కువ కాని వయస్సు కలిగియుండి అన్యథా ఈ సంవిధానము క్రింద లేక సముచిత శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనము క్రింద అనివాసము, అస్వస్థచితము, నేరము, భ్రష్టాచరణ లేక శాసన విరుద్ధమైన ఆచరణ కారణమును బట్టి నిరర్హునిగా చేయబడిన ప్రతి వ్యక్తియు అట్టి ఏ ఎన్నికయందైనను ఓటరుగా రిజిస్టరు చేయబడుటకు హక్కు కలిగి ఉండవలెను. The Constitution of India. Part fifteen. Elections. Article three hundred twenty-six. Elections to the House of the People and to the Legislative Assemblies of States to be on the basis of adult suffrage. The elections to the House of the People and to the Legislative Assembly of every state shall be on the basis of adult suffrage, that is to say, every person who is a citizen of India and who is not less than eighteen years of age on such date as may be fixed in that behalf by or under any law made by the appropriate legislature and is not otherwise disqualified under this Constitution or any law made by the appropriate legislature on the ground of non-residence, unsoundness of mind, crime, or corrupt or illegal practice, shall be entitled to be registered as a voter at any such election.